ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది.
ఏంటి?
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీలో ఏపీలో ఐదుగురు ఐపీఎస్ అధికారులను బదిలీ అయ్యారనమాట.
వెలగపూడి ఏపీలో ఐదుగురు
చింతపల్లి ఏఎస్పీగా నవజ్యోతి మిశ్రాకు పోస్టింగ్ అవ్వగా, నంద్యాల ఏఎస్పీగా మంద జావలి ఆల్ఫోన్స్ను నియమించింది.
ఏఎస్పీగా నంద్యాల
అలాగే కాకినాడ ఏఎస్పీగా పాటిల్ దేవరాజు మనీలు మనీషును, అదేవిధంగా తాడిపత్రి ఏఎస్పీగా రోహిత్ కుమార్ చౌదరి, రాజంపేట ఏఎస్పీగా మనోజ్ రామ్నాథ్ హేగ్దే బదిలీ అయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట.
బట్టలు తీయమన్నాం. ఏంటయ్యి?
ఇక్కడ మీరు చూడొచ్చు, ఉత్తర్వులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే జారీ చేయడం జరిగిందనమాట.
అల్లి
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే పండగ పూట ఈ విధంగా జీవో అయితే జారీ చేశారు మనకి ప్రధాన కార్యదర్శి గారు విజయానంద్ గారు అయితేనే.
ఆలి బిల్లి బిల్లి బెలచ్చింది.
వీరందరికీ కూడా పోస్టింగ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది, బదిలీలు అయితే చేసి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.
దీన్ని తీసుకెళ్దామా?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనిషి కదా ఇది. నువ్వేనా మనిషి?